కేంద్ర మంత్రివర్గంలో తెలుగుదేశం పార్టీకి అగ్ర ప్రాధాన్యత ఉంటుంది అని, బీజేపీ తరువాత ఎక్కువ మంత్రి పదవులు తెలుగుదేశం పార్టీకి ఇవ్వబోతున్నారని, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం సెకండ్ అంటే ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీ కాబట్టి, సంకీర్ణ ప్రభుత్వంలో కీలక భాగస్వామి కాబట్టి కనీసం 5 మంత్రి పదవులు వస్తాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా కౌంటింగ్ ఫలితాలు వచ్చిన రోజు నుంచి చెబుతూ వచ్చారు. 5 అనేది వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. 2 నుంచి 3 క్యాబినెట్ బెర్తులు వస్తాయి, ఇంకో 2 సహాయ మంత్రి పదవులు వస్తాయి అని చెప్పి టీడీపీకి వాళ్ళైతే ఫిక్స్ అయిపోయారు. కింజారపు రామ్మోహన్ నాయుడు దగ్గర నుంచి, బీకే పార్థసారథి దగ్గర నుంచి, పెమ్మసాని చంద్రశేఖర్ దగ్గర నుంచి రకరకాలుగా ఇంకా మిగిలిన వాళ్ళకు వస్తాయి అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. డెఫినెట్లీ 5 అని. కానీ ఒకటే క్యాబినెట్ ఇచ్చారు, ఇంకొకటి సహాయ మంత్రి పదవి, రెండే ఇచ్చారు టీడీపీకి. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఈవెన్ ఆ సెరమనీలో పాల్గొన్న అంత ఉత్సాహంగా అయితే కనిపించలేదు. నితీష్ కుమార్ గారు కూడా అంత ఉత్సాహంగా అయితే కనిపించలేదు. సో వాళ్ళు వాళ్ళకి దక్కినటువంటి కోటాతోటి హ్యాపీగా లేరు అని చెప్పి వాళ్ళ ముఖ కవలికలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కూడా చెప్పింది. ఈవెన్ నితీష్ కుమార్ గారి ముఖ కవలికలు సోషల్ మీడియాలో ఎంత బాగా వైరల్ అవుతున్నాయో మీరు చూడండి. ఆయన ఫోటో కట్ చేసి డీపీలు పెడుతున్నారు కొందరు, అంటే అంత డిసప్పాయింటింగ్గా ఉన్నారు అని. చంద్రబాబు గారు ఆయన ఇద్దరు పక్కన పక్కనే కూర్చున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా తెలుగుదేశం పార్టీకి సెంట్రల్లో దక్కినటువంటి కోటా మీద తీవ్ర అసహనంగా ఉన్నారు, కక్కలేక మింగలేక. అలాగని చెప్పి ఇప్పటికిప్పుడు అసంతృప్తి వెళ్ళగక్కలేరు, ఉన్నదాంతో సాటిస్ఫై చేసుకుంటూ అట్లా చేయలేరు. మొత్తం మీద టీడీపీ మీడియా అయితే తీవ్ర అసహనంగా ఉంది. కనీసం 5 మినిస్ట్రీలు వస్తాయనుకున్న దగ్గర రెండింటికే పరిమితమయ్యారని, 30-35 మందితో ప్రమాణం చేస్తారు, అందుకే టీడీపీకి రెండే ఇస్తున్నారు, ఒక క్యాబినెట్ ఒక సహాయ మంత్రి పదవి అని చెప్పి కూడా వాళ్ళు వార్తలు ప్రసారం చేశారు. తీరా ప్రమాణ స్వీకారం చేసే దగ్గరికి 72 మంది చేశారు. అయిపోయినాయి ఇంకోట, ఇంకా ఏదో ఒకటి 2-3 పెట్టుకుంటారేమో అలా ప్రసారం చేశారు. తీరా చూస్తే వాళ్ళ అంచనా లేదు, టీడీపీ ఆశించినన్ని లేవు, వాళ్ళు అడిగిన మంత్రిత్వ శాఖలు ఇచ్చే పరిస్థితి లేదు. సో దీని మీద టీడీపీ మీడియా అయితే తీవ్రమైన అసహనంలో ఉన్నారు. వాస్తవానికి ఇప్పటికైతే కక్కలేక మింగలేక ఉన్నారు. మరి ఆ సమయం ఏమైనా వస్తే మరి ఇవన్నీ కనుక వాళ్ళు బ్లాస్ట్ అయిపోయే పరిస్థితి వస్తుందా? లేకపోతే ఎన్ని ఇచ్చినా తప్పదు, మనకు సెంట్రల్ కీలకం కాదు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ప్రత్యర్థులను వేధించడమే ప్రధాన ఎజెండా అని చెప్పి ఏమైనా అటువంటి ఎజెండా ఏమైనా పెట్టుకొని దానికి ఒకదానికి కేంద్రం సహకారం ఇస్తే చాలు, ఎన్ని ఇచ్చినా ఎన్ని ఇవ్వకున్నా పర్లేదని చెప్పి ఏమన్నా కనుక అనుకుంటారా? ఈ చర్చ కూడా నెట్టింటే జరుగుతూ ఉంది అన్న విషయం అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడేగా సినిమాలో స్టార్ట్, మొదటి సీన్ అయింది. ఇంకా మిగతా ఎలా నడుస్తుందో సినిమా, ఏ పాత్రధారి ఎలాంటి ఏ సమయంలో ఎట్లా ట్విస్ట్ చేసి సినిమాను మంచి మజా వైపు నడిపిస్తాడో తెలుస్తుందిలేండి.